మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో తునికి గ్రామంలో శ్రీ నల్ల పోచమ్మ దేవాలయం ఆవరణంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాలయం కొబ్బరికాయ, టెంట్ హౌస్, సైకిల్ టెక్స్ట్ వేలం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా దేవాలయం ఈవో రంగారావు, ఆలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, అసిస్టెంట్ వెంకటరెడ్డి, డైరెక్టర్లు ప్రభాకర్ చారి, మహేష్, మాజీ చైర్మన్ గోపాల్ రెడ్డి, చెల్లా మల్లేశం, గ్రామ మాజీ సర్పంచ్ టి సాయిలు, మాజీ ఉప సర్పంచ్ మాణిక్రెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామ బండ సాయగౌడ్, తాళ్ల మాణిక్యరెడ్డి, గ్రామ యువకులు, ప్రజలు, వివిధ గ్రామస్తులు, ఆలయ సిబ్బంది రాజు, అశోక్ పాల్గొన్నారు. వేలంలో భాగంగా కొబ్బరికాయ వేలం తునికి గ్రామానికి చెందిన చెల్లా కుమార్ పద్దెనిమిది లక్షల ముప్పై వేలకు కైవసం చేసుకున్నారు. టెంట్ హౌస్ నర్సాపూర్ గ్రామానికి చెందిన పద్మభూషణం ఎనిమిది లక్షల నలభై ఐదు వేలకు కైవసం చేసుకున్నారు. సైకిల్ టెక్స్ట్ తునికి గ్రామానికి చెందిన ప్రవీణ్ ముప్పై ఏడు వేలకు సొంతం చేసుకున్నారు.
పదహారు నలభై కుమార్, పదహారు నలభై కుమార్, పదహారు నలభై కుమార్ ఏక్ బార్, పదహారు నలభై కుమార్ ఏక్ బార్, గౌడ్ ఏక్ బార్. ఎనిమిది లక్షలు అంజాగౌడ్ ఏక్ బార్, ఎనిమిది లక్షలు అంజాగౌడ్ దో బార్, ఎనిమిది లక్షలు అంజాగౌడ్ దో బార్. పోతుందండి ఐదు సార్లు అంటున్నా. ఎనిమిది లక్షలు అంజాగౌడ్ దో బార్. చెప్పండి. ఎనిమిది లక్షలు అంజాగౌడ్ దో బార్, ఎనిమిది లక్షలు అంజాగౌడ్ దో బార్, ఎనిమిది లక్షల ఐదు వేలు పద్మనాభం, పదిహేను పద్మనాభం దో బార్, ఎనిమిది పదిహేను పద్మనాభం దో బార్. పోతుందండి ఐదు సార్లు. ఎనిమిది పదిహేను పద్మనాభం దో బార్. ఎనిమిది ఇరవై సండుగు సీను, ఎనిమిది ఇరవై సండుగు సీను, ఎనిమిది ఇరవై సండుగు సీను ఏక్ బార్, ఎనిమిది ఇరవై సండుగు సీను ఏక్ బార్, ఎనిమిది ఇరవై సండుగు సీను ఏక్ బార్, ఎనిమిది ఇరవై సండుగు సీను. పోతుందండి. ఎనిమిది ముప్పై ఐదు సార్లు అంటున్నా. ఎనిమిది ముప్పై సీను దోబార్, ఎనిమిది ముప్పై సీను దోబార్, ఎనిమిది ముప్పై సీను దోబార్. పోతుందండి. ఎనిమిది ముప్పై సీను దోబార్. ఎనిమిది ముప్పై ఐదు పద్మనాభం, ఎనిమిది ముప్పై ఐదు పద్మనాభం ఏక్ బార్, ఎనిమిది ముప్పై ఐదు పద్మనాభం ఏక్ బార్, ఎనిమిది ముప్పై ఐదు పద్మనాభం ఏక్ బార్.